హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరేంటో తెలుసా? మా సైడ్ వచ్చి కోడిజుట్టు పూలు అంటారండి ఇదిలను. ఇది సుమారు ఎంత హైట్ ఉందో చూడండి, సుమారుగా 5.5 హైట్ ఉంది ఇది. దీని కాండం చూసారా, ఎర్రగా ఎర్రచందనం మాదిరి ఉంటుంది. కానీ ఎంత పతలా అంటే అంత పతలా. అయితే దీన్ని కానీ తీసుకొని ఎవడు అడ్డి కానీ పీకామంటే వానికి లైఫ్ లాంగ్ అచ్చరం మాత్రం గుర్తుండిపోతుంది. అంత చురుకండి దీన్ని తీసుకుని కొడితే. ఇది చూడండి ఎంతగా ఉన్నాయో. ఊరగా జస్ట్ 4 విత్తనాలు చల్లేది మా అమ్మ, ఎంతగా వచ్చేసాయో చూడండి. దీన్ని ఎంత పతలానో దీని కాండము తూరగా తుంచుతాను తిరిగిపోతుంది. కానీ సురుకు మాత్రం భలే ఉంటుందండి. ఓయ్. ఇది బెండ్ అయినా గుడికి మళ్ళీ పైకే వస్తుంది. చూడండి, ఎంత బెండ్ అయినా గుడికి మళ్ళీ పైకే వస్తుంది. ఏడన్నా చెట్టు బెండ్ అయితే కిందకి వెళ్ళిపోతుంది, కానీ ఇక్కడ పైకే వస్తుంది. ఇంకా ఇది పూలు పూయలేదండి ఓయ్. డిసెంబర్ లాస్ట్ వీక్ కల్లా పూలు పూస్తుందంట. దీని పూలు ఇంకా భలే ఉంటాయి. అప్పుడు ఇంకో వీడియో చేస్తాను. మా సైడ్ అయితే దీన్ని కోడి జుట్టు పూలు అంటారు. మీ సైడ్ ఏమంటారో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి.